నవంబర్ 29 దీక్షాదివాస్ Telangana రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో ఒక కీలకమైన రోజు. kcr గారు 2001 ఏప్రిల్ 27 నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు టీఆర్ఎస్ పార్టీని ప్రారంభిస్తే పరిస్థితులు పక్వానికి వచ్చినాయి, ఇక తాడోపేడో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పి తెలంగాణ వచ్చుడో kcr చచ్చుడో అని చెప్పి ప్రకటించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ దీక్షను kcr గారు ప్రారంభించిన రోజు నవంబర్ 29. నవంబర్ 29 నాడు ఏదైతే నిరాహార దీక్ష ప్రారంభించారో kcr గారు, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి పార్లమెంట్ నుంచి ప్రకటన వస్తే తప్ప నేను దీక్ష విరమించను, నా ప్రాణాలైనా వదులుకుంటే తప్ప ఇక దీక్షను మాత్రం వదలను అని చెప్పి పట్టుబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్ర సాధన ప్రకటనను డిసెంబర్ 9 నాడు వచ్చేటట్టు చేసి, ప్రకటన వచ్చిన తర్వాతనే పార్లమెంట్లో ఆనాటి హోంమంత్రి ప్రకటించిన తర్వాతనే దీక్ష విరమించిన సంగతి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన జరిగిపోయిన సంగతి మనకు తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో ఇది కీలకమైన ఘట్టం. తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం ఈ భూమిపైన ఈ రోజుకు ఉండే ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది. అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో, kcr జీవిత చరిత్రలో, టీఆర్ఎస్ పార్టీ చరిత్రలో తప్పకుండా ఇది ఎప్పటికీ నిలిచిపోయే రోజు. కాబట్టి దీని ప్రాధాన్యతను తర్వాత తర్వాత తరాలు కూడా తెలిసేటట్టుగా, తెలంగాణ ప్రజలకు కూడా ఎప్పుడు గుర్తుండేటట్లుగా ప్రతి సంవత్సరం నవంబర్ 29 నాడు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని BRS పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనేలాగా దాని యొక్క ప్రాధాన్యతను అందరికీ చెప్పాలని చెప్పి మేము ఆ రోజు కార్యక్రమాన్ని, దీక్షాదివాస్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి BRS పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా జనరల్ బాడీని నిర్మించుకోవడం జరిగింది. దాని కార్యనిర్వాహక కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ రోజు ఆ రోజు ఎట్లా ప్రజలు ఎంత పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి, అన్ని గ్రామాలలో కూడా ప్రచారం చేయాలని చెప్పి, సూర్యాపేట జిల్లాలోని ప్రతి గ్రామం నుంచి కూడా తప్పకుండా ప్రజలు వచ్చేటట్లుగా చూసుకోవాలి, ప్రజల భాగస్వామ్యం ఉండేటట్లు చూసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సన్నాహక సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో జిల్లా పార్టీ అధ్యక్షులు అడుగులింగయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో మరి కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య గారు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా హుజూర్నగర్ నియోజకవర్గ పార్టీ కోఆర్డినేటరు ఉంటది నరసింహారెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి పైవి గారు, జడ్పీ చైర్మన్ మాజీ.